ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రోజ్గార్ మేళాలో యాభై ఒక వేల మంది యువతకు నియామక పత్రాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పంపిణీ చేశారు. దక్షిణాది రాష్ట్రాల అభివృద్ధి ద్వారానే వికసిత్ భారత్ దార్శనికత సాకారమవుతుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. ఆయుర్వేదాన్ని నేడు ప్రపంచం మొత్తం ఆదరిస్తోందని ఆయుష్ శాఖ మంత్రి ప్రతాప్రావు జాదవ్ అన్నారు. ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత్ తొలి ఇన్నింగ్స్లో ఈరోజు టీ విరామ సమయానికి ఐదు వికెట్లు నష్టపోయి మూడు వందల పదహారు పరుగులు చేసింది. వార్తల వివరాలు. వివిధ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కొత్తగా నియమితులైన యువతకు పదహారవ రోజ్గార్ మేళాలో యాభై ఒక వేలకు పైగా నియామక పత్రాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమ విధానంలో ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం చేపట్టిన రోజ్గార్ మేళా చొరవతో లక్షలాది మంది యువత ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంలో శాశ్వత ఉద్యోగాలు పొందారని, వారు దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పారు. ప్రైవేట్ రంగంలో నూతన ఉపాధి అవకాశాలను సృష్టించడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని, తయారీ రంగంలో పెద్ద సంఖ్యలో కొత్త ఉద్యోగాలు సృష్టించబడుతున్నాయని పేర్కొన్నారు. నేడు ప్రపంచ బ్యాంకు వంటి ప్రధాన సంస్థలు భారతదేశాన్ని ప్రశంసిస్తున్నాయని నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
इक्यावन हजार से अधिक युवाओं को नियुक्ति पत्र दिए गए हैं। ऐसे रोजगार मेलों के माध्यम से अब तक लाखों नौजवानों को भारत सरकार में परमानेंट जॉब मिल चुकी है। दुनिया में सबसे ज्यादा लोकोमोटिव बनाने वाला देश बन गया है। रेल कोच हो, मेट्रो कोच हो, आज भारत इनका बड़ी संख्या में दुनिया के कई देशों में एक्सपोर्ट कर रहा है। बीते पांच साल में ही चालीस बिलियन डॉलर का एफ डी आई आया है। नई कंपनियां आई हैं, नई फैक्ट्रियां लगी हैं, नए रोजगार बने हैं। देश के नौजवानों ने कमाल करके भी दिखाया है।
దక్షిణాది రాష్ట్రాల అభివృద్ధి ద్వారానే ప్రధానమంత్రి వికసిత్ భారత్ దార్శనికత సాకారమవుతుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. ఈరోజు కేరళ తిరువనంతపురంలోని పుత్తారికాండం మైదానంలో జరిగిన బీజేపీ నాయకత్వ సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. అవినీతి రహిత పాలన, ప్రభుత్వ పథకాలలో ప్రజలకు సమాన అవకాశం, రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా అభివృద్ధి కేరళ వృద్ధికి ముఖ్యమైనవిగా ప్రధానమంత్రి భావిస్తున్నారని తెలిపారు. వికసిత్ కేరళం వికసిత్ భారత్లో అంతర్భాగమని అమిత్ షా పేర్కొంటూ,
Thirty first March दो हज़ार छब्बीस को पूरा देश नक्सलिज्म से मुक्त हो जाएगा। उरी में हमला हुआ, हमने सर्जिकल स्ट्राइक किया। पुलवामा में हमला हुआ, हमने एयर स्ट्राइक किया और पहलगांव में हमला हुआ, ऑपरेशन सिंदूर कर कर घर में घुस कर मारा है। नरेंद्र मोदी जी ने पूरे देश का सम्मान दुनिया में बढ़ाने का काम किया है और मोदी जी ही विकसित केरलम के संकल्प को पूरा कर सकते हैं।
ఆయుర్వేదానికి నేడు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పెరుగుతోందని ఆయుష్ శాఖ మంత్రి ప్రతాప్రావు జాదవ్ అన్నారు. ఈరోజు గుజరాత్లోని జామ్నగర్లో జరిగిన Institute of Teaching and Research in Ayurveda I T R A తొలి స్నాతకోత్సవంలో మంత్రి పాల్గొని ప్రసంగించారు. ప్రపంచవ్యాప్తంగా భారత ప్రాచీన వైద్య వ్యవస్థను ప్రోత్సహించడంలో ఈ సంస్థకు ముఖ్యమైన పాత్ర ఉందని ఆయన తెలియజేస్తూ,
आयुर्वेदा और योगा इसलिए कि कोई बीमारी ना हो इसलिए हम योगा करते हैं और बीमारी होने के बाद में उसको दुरुस्त करने के लिए भी योगा हो या आयुर्वेद को उपयोग में लाया जा सकता है। तो मैं हर बार ये कहता हूँ कि बीमारी के पहले भी, बीमारी के बाद में भी हमारा आयुर्वेद पूरे दुनिया में लोग पसंद कर रहे हैं।
ఢిల్లీలోని సీలంపూర్ జనతా కాలనీలో ఈరోజు ఉదయం నాలుగు అంతస్తుల భవనం కూలి ఇద్దరు మృతి చెందారు. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం గాలింపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్, పౌర రక్షణ సిబ్బంది సంఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని ఢిల్లీ ఈశాన్య జిల్లా అదనపు డీసీపీ సందీప్ లాంబా తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై అప్పుడే ఒక నిర్ణయానికి రావద్దని విమాన ప్రమాదాల దర్యాప్తు బ్యూరో ఏఏఐబి తుది నివేదిక వచ్చే వరకు వేచి చూడాలని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కోరారు. విశాఖపట్నంలో ఈరోజు పర్యటించిన ఆయన అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై పాత్రికేయులతో మాట్లాడుతూ, ఈ కేసులో ఎన్నో సాంకేతిక అంశాలు ఇమిడి ఉన్నాయని, ఈ నివేదికపై ఇప్పుడే మాట్లాడటం తొందరపాటు అవుతుందని పేర్కొన్నారు. ప్రపంచంలోనే అత్యంత ప్రతిభ కలిగిన పైలట్లు, సిబ్బంది భారతదేశంలో ఉన్నారని రామ్మోహన్ నాయుడు తెలియజేస్తూ,
This is a preliminary report right now, and from the ministry we are analyzing the report, but I think it would be better if we can comment on it once the final report comes in. We are uh, coordinating with A I B also. Whatever support or uh, resources they need, we'll be providing to them. We have the most wonderful workforce in terms of pilots and the crew in the whole world. I have to appreciate all the efforts the pilots and the crew in this country are putting into the aviation. They are the backbone of this uh, civil aviation. So let's not jump to any conclusions at this stage. Let us wait for the final report.
ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో ఈరోజు తొమ్మిది మంది మహిళలు సహా ఇరవై మూడు మంది మావోయిస్టులు పోలీసుల వద్ద లొంగిపోయారు. ఈ మావోయిస్టులపై మొత్తం ఒక కోటి పద్దెనిమిది లక్షల రూపాయల రివార్డు ఉందని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ కిరణ్ చవాన్ తెలిపారు. వీరికి ప్రోత్సాహక మొత్తంగా యాభై వేల రూపాయల నగదుని రాష్ట్ర ప్రభుత్వ పునరావాస విధానం కింద ఇతర సౌకర్యాలను అందిస్తామని చెప్పారు.
దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్గా సంజయ్ కుమార్ శ్రీవాస్తవ బాధ్యతలు స్వీకరించారు. తొలుత ఆయన వల్సాద్లో అసిస్టెంట్ ఇంజనీర్గా తన కెరీర్ను ప్రారంభించి తరువాత ముంబై, వడోదరలో divisional track engineer, deputy chief engineer వంటి కీలక పదవులను నిర్వహించారు. ఆ తరువాత ఆర్డీఎస్ఓలో ప్రిన్సిపల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేసి అధునాతన రైలు సాంకేతికతలను అభివృద్ధి చేయడంలో ఎంతగానో దోహదపడ్డారు. ఛత్రపతి శివాజీ మహారాజుకు చెందిన పన్నెండు చారిత్రాత్మక కోటలను యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చడం పట్ల కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి పీయూష్ గోయల్ మహారాష్ట్ర ప్రజలను అభినందించారు. ముంబైలోని దాదర్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉద్యాన్లో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ కోటలు ప్రపంచ గుర్తింపు, గర్వానికి ప్రతీక అని అన్నారు. వీటిని ఈ జాబితాలో చేర్చడం వల్ల వాటి చారిత్రక సాంస్కృతిక ప్రాముఖ్యత మరింత పెరుగుతుందని పీయూష్ గోయల్ పేర్కొంటూ,
छत्रपति शिवाजी के उनको वर्ल्ड हेरिटेज साइट की श्रेणी में सम्मिलित किया, सफलतापूर्वक किया, संघर्ष करके किया। ये प्रतीक है हमारी संस्कृति के, ये प्रतीक है हमारी विरासत के, ये प्रतीक है आगे आने वाले भविष्य में विकसित भारत के, और ये दर्शाते हैं कि कैसे भारत को एक करने के लिए छत्रपति शिवाजी ने देश का नेतृत्व किया।
అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా లండన్లోని లార్డ్స్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడవ టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది. తొలి ఇన్నింగ్స్లో భారత్ టీ విరామ సమయానికి ఐదు వికెట్లు నష్టపోయి మూడు వందల పదహారు పరుగులు చేసింది. ఇంకా డెబ్బై ఒక పరుగులు వెనుకబడి ఉంది. భారత్ ఓపెనర్ కేఎల్ రాహుల్ ఈ ఇన్నింగ్స్లో తన పదవ శతకాన్ని నమోదు చేశాడు. లండన్లో Wimbledon grand slam final match కొద్దిసేపటి క్రితం సెంట్రల్ కోర్టులో ప్రారంభమైంది. మహిళల సింగిల్స్ విభాగంలో అమెరికాకు చెందిన అమండా అనిసిమోవా, పోలాండ్కు చెందిన ఇగా స్వియాటెక్ ఈ ఫైనల్ మ్యాచ్లో వింబుల్డన్ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ కోసం పోటీ పడుతున్నారు. ఇదిలా ఉండగా పురుషుల సింగిల్స్ విభాగంలో జానిక్ సిన్నర్, కార్లోస్ అల్కరాజ్ల మధ్య ఫైనల్ మ్యాచ్ రేపు జరగనుంది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లలో రాబోయే ఐదు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. పశ్చిమ హిమాలయ ప్రాంతం, మైదానాల్లోని కొన్ని ప్రాంతాల్లో రాబోయే ఏడు రోజుల్లో ఉరుములు మెరుపులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. హిమాచల్ ప్రదేశ్లో రుతుపవనాలు మరింత బలపడ్డాయని వాతావరణ శాఖ జూలై పద్దెనిమిది వరకు ఆ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరిస్తూ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరిలో వేడి, తేమతో కూడిన వాతావరణ పరిస్థితులు ఉంటాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రోజ్గార్ మేళాలో యాభై ఒక వేల మంది యువతకు నియామక పత్రాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పంపిణీ చేశారు. దక్షిణాది రాష్ట్రాల అభివృద్ధి ద్వారానే వికసిత్ భారత్ దార్శనికత సాకారమవుతుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. ఆయుర్వేదాన్ని నేడు ప్రపంచం మొత్తం ఆదరిస్తోందని ఆయుష్ శాఖ మంత్రి ప్రతాప్రావు జాదవ్ అన్నారు. ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత్ తొలి ఇన్నింగ్స్లో ఈరోజు టీ విరామ సమయానికి ఐదు వికెట్లు నష్టపోయి మూడు వందల పదహారు పరుగులు చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.